ఎరా, తమ్ముడికి మూడేళ్లు శిక్ష పడేసరికి కనకరాజు కంగారు పడిపోతున్నాడు. ఎలాగైనా ఆ శిక్ష తప్పించాలని హైకోర్టుకి వెళ్తాడంటావా?
వాడి సంగతి నాకెందుకురా? నాకు ఈ శిక్ష ఎప్పుడు తప్పుతుందో ముందు ఆ విషయం చెప్పు. అబ్బబ్బబ్బబ్బా, ఆడవాళ్ళు ఈ గెటప్ ఎలా భరిస్తున్నారో ఏమిటో. అమ్మా, తల్లి, చెల్లి, your all great.
వదినా, వదినా,
రా వదినా, రా
వదినా. మరే
అబ్బా కూర్చో వదినా. ఇప్పుడు చెప్పు,
ఇదేమిటి నీ దగ్గర సిగరెట్ వాసన వస్తుంది?
సిగరెట్ తాగే మొగుళ్ళ పెళ్ళాల మూతులు సిగరెట్ కంపు కొట్టమంటే ఇప్పుడే మా ఆయన వచ్చి ఇచ్చి వెళ్ళారు.
చెప్పాడు.
పాడేమిటి అది సరిగాని వదినా, ఇలా చెప్పా పెట్టకుండా సడన్ ఎంట్రీస్ ఇవ్వకే.
ఏ
ఆ కొత్తగా పెళ్ళైన జంట కదా మేము, ఎప్పుడు ఏ సీన్లో ఉంటామో ఏమిటో.
అబ్బా రాన్లే గాని ముసలమ్మ మూలుగుతోంది, కాస్త తలంటుతావా?
తలంట నేనా? నీకా? వదినో, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా నీకు తలంటుతూనే ఉంటా. వదినో, ఇక నీకు రుద్దుడే రుద్దుడు. పదోదినా, తొందరగా పదోదినా.
రే, నువ్వు స్నానం చేయించడం ఏంట్రా?
అదేంటి ఆయన్ని నొరే అంటున్నారు?
అది పెళ్ళైనప్పటి నుంచి నేను ముద్దుగా కనిపించినప్పుడల్లా ఆయన నన్ను ఒరే అనడం అలవాటు. మీరుండండి, ఆడాలాడాల మధ్య మీరెందుకు? నువ్వు రా వదినా.
ఏంటి వదిన కింద పడేశావు?
ఏమీ లేదే, నిన్ను చూసి నేనే పడిపోతున్నా. వదినా, నీ ఒళ్ళంతా రోజు నిమ్మకాయ బద్దలేసి బాగా రుద్దుకోకూడదు, నిక నికలాడిపోతావు.
ఇదేంటి ఒళ్ళంతా
మాటలు చెమటలు,
బాత్రూంలో చెమట్లేంటి?
నా కండిషన్ నీకేం తెలుసు?
ఇదేంటి చేతులు వణుకుతున్నాయి?
ఇది ఇది వణుకుడు కాదు వదినా, ఒక నరం వెళ్ళి ఇంకో నరాన్ని దబాలన ఢీ కొట్టింది. ఆ స్ట్రోక్ అన్నమాట ఇది.
అబ్బా నీ చేతులు మరీ మొరటుగా ఉన్నాయి వదినా.
అంట్లు తోమి తోమి ఇలా అయ్యాయి వదినా. నీకు రేపు పెళ్ళైతే వదినా నీ చేతిలో ఇంతే.
ఆంటీ పాలు పొంగుతున్నాయి, త్వరగా రండి.
ఆ చెయ్యి కాలు లేదు, ఇంకెవరినైనా చూసుకోరా.
అబ్బా వెళ్ళొదినా, పాలు పొంగిపోతున్నాయట.
ఏమో వదినా, తలంటు స్నానం కదూ, నూనెకి చెయ్యి వదిలి రావడం లేదు చూడు.
అబ్బా వెళ్ళొదినా.
అబ్బా
పాలు పొంగిపోతున్నా, ఏం చెయ్యాలి? అయ్యయ్యో, గుడ్డ కూడా లేదే. ఇంకా చీరెత్తుతా. పిల్లాడు ఎందుకలా గావుకేక పెట్టాడు? అయ్యో కిట్టు,
అయ్య బాబోయ్, మమ్మీ, నాన్నమ్మ, పిన్ని అందరు రండి. ఆంటీ ఆంటీ కాదు అంకులు, ఆంటీ ఆంటీ కాదు అంకులు, రండి రండి అందరు రండి.
కిట్టు, కిట్టు, నా మాట వినరా? నా మాట వినమంటుంటే అరవకరా.
నాయనమ్మ పిన్ని అందరు రండి. ఆంటీ ఆంటీ కాదు అంకులు,
అరవక. నేను
ఏమైందిరా?
ఆంటీ కాదు అంకులు, పైన షీ కింద హీ, పైన ఆంటీ కింద అంకుల్.
ఏమీ లేదు బుల్లెదనా, ఇందాక పిల్లాడు నన్ను వంటగదిలో చూడకూడని పరిస్థితిలో చూసి దడుచుకున్నాడు. సాయంత్రం ఆసుపత్రికి తీసుకే.
సాయంత్రం హాస్పిటల్ తీసుకెళ్తే అన్ని సరైపోతాయి. డాక్టర్ కూడా మనవాడే, మన ఘంటసాల గారు అల్లుడు మద్దూరు రామకృష్ణ. చకాచకా ఇంజక్షన్ చేస్తే అన్ని సర్దుకుంటాయి. రారా బాబు రా. ఏంటి అందరూ కోపంగా ఇట్టే వస్తున్నారు? అయినా చిన్నదన కోపంలో కూడా నువ్వెంత ముద్దస్తున్నావు.
ఎవరు నువ్వు?
ఇంకెవరిని, సీతారత్నం గారు అమ్మాయిని. తొక్కుడు బిల్లాట్లో నేనే ఫస్ట్.
కొట్టడంలో నేను ఫస్టే.
అమ్మా, అబ్బా, అయ్యో
నానమ్మా, ఇప్పటిదాకా నాకు తలంటి పోసాడే.
ఏమిటి, మా సిస్టర్కి తలంటి పోస్తావా?
కొట్టకండి.
పెళ్లికాని ఆడపిల్లతో ఏంటని వెదవేషాలు?
అయ్యో అయ్యో అయ్యో, ఆగండి. అబ్బో ఆగమ్మో, ఇందులో నా తప్పేం లేదు. నీకోసం మా వాడు నా చేత ఈ ఆడవిషం వేయించాడు.
నా కోసమా?
అవును తల్లి, వీడు నిన్ను ప్రేమించాడు. దగ్గరుండి రోజు నిన్ను లైన్ వేసుకోవచ్చని పాప ఈ ప్లాన్ వేశాడు.
నీ లైన్ తగలడ్డట్టే ఉంది. ఒంటి మీద ఒక్క నూలు పోగు లేకుండా నా మనవరాలు చూసావు. ఇప్పుడు దానికి గతేం కావాలి?
ఒక్క పైసా కట్నం లేకుండా నీ మనవరాలి నేను పెళ్లి చేసుకుంటాగా.
అది ఇష్టపడద్దు.
నాకిష్టమే.
అదిగో పచ్చజెండా.
చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో సాగించుగానా వాన భజానా, వడ్డించుకోనా వయ్యారి దానా.
ఆ లబలబలాహిరి లయలోన కబురులు తెలిసిన కసిలోన పిండెయ్యి మామా గుండెల్లో ప్రేమ ఆరెయ్యి మామా అందాల తేమ.
ఏ మబ్బులో ఏ నీరున్నదో గిల్లి చూసింది ఆకాశమే.
ఏ వంపులో ఏ సొంపున్నదో నువ్వు దాచింది నా కోసమే.
వాన తీగలాగా వస్తే ఒంటి తేనెలిస్తా,
టిప్పు టాపు వాన మీద జంట తాళమేస్తా.
మరుడా మగడై యముడై లవుడై కుశుడై అతిగా అతికి అలికిడిలో. హలో చలో.
ఏ చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో. జల్లెంతదో సోకు జల్లింతలో బయట పెట్టింది బండారము.
జల్లెందుకు జాణ తోడుండగా బయట దాటింది వయ్యారము.
అర్ర నీటుగున్న ఒంటి మీద నీటి ముత్యాలాట,
చాప కింద నీరులాగా ముంచి పోర బేట.
ఒడిలో తడిలో పొడిలో సుడులే తిరిగే సొగసే రగిలే తొల కర్రిలో. హలో
చలో.
చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో.
ఆ పిండెయ్యి మామా గుండెల్లో ప్రేమ. హే.
వడ్డించుకోనా వయ్యారి దాన్నా.